Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, ఆరవ పంచవర్ష ప్రణాళిక. చూడండి, ఆరవ పంచవర్ష ప్రణాళిక ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో దారిద్ర్య చూడండి దారిద్ర్య రేఖ ఏ ప్రాతిపాదికన ధృవీకరించారు? దారిద్ర్య రేఖను ఏ ప్రాతిపాదిక మీద ధృవీకరించారు? ఆరవ పంచవర్ష ప్రణాళిక ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో దారిద్ర్య రేఖను ఏ ప్రాతిపాదిక మీద ధృవీకరించారు? చూడండి, ప్రతిదినం తీసుకునే ఆహారంలో రెండు వేల ఒక వంద క్యాలరీలు, ప్రతిదినం తీసుకునే ఆహారంలో రెండు వేల రెండు వందల క్యాలరీలు, ప్రతిదినం తీసుకునే ఆహారంలో రెండు వేల మూడు వందల క్యాలరీలు, ప్రతిదినం తీసుకునే ఆహారంలో రెండు వేల నాలుగు వందల క్యాలరీలు. ఇక్కడ దారిద్ర్య రేఖను ఏ ప్రాతిపాదిక మీద ధృవీకరించారు అని అడిగారు. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే దారిద్ర్య రేఖను గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిదినం తీసుకునే ఆహారంలో రెండు వేల నాలుగు వందల క్యాలరీల మీద ధృవీకరు ధృవీకరించారు. Please like, share and subscribe to my channel. Thank you.